Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక్కడ లోపలికి వెళ్తే నిన్న మీకు చూపించే కదా గాజువాక మెయిన్ రోడ్, ఇంకా అక్కడ ఉన్న షాపింగ్ మాల్స్, హోటల్స్. సో ఈరోజు మీకు గాజువాక నుంచి కూర్మన్నపాలెం తర్వాత అగనంపూడి టోల్గేట్ చూపిస్తాను. రేపటిలోగా మాత్రం మిస్ అవ్వకండి, ఎందుకంటే అగనంపూడి టోల్గేట్ ఉంది కదా, అది స్కిప్ చేయాలంటే ఎలానో రేపటి వీడియోలో చూపిస్తాను. కానీ అది వర్తో అన్వర్తో నాకైతే అర్థం కావట్లేదు, సో మీరే చెప్పాలి. సో ఇక మనం ముందుకెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు కదా సిఎంఆర్ సెంట్రల్, అక్కడే ఉంది, లెఫ్ట్ సైడ్లో ఉంది. అది ఆల్రెడీ వ్లాగ్ చేశాను, ఒకవేళ చూడకపోతే చూడండి, నా వీడియోస్లో ఉంటుంది, డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఉంటుంది. సో చూశారు కదా సిఎంఆర్ సెంట్రల్. యాక్చువల్గా నేను చూపించిన నైట్ టైం చూపించాను, ఇది డే టైంలో అనమాట. బాగుంది కదా కొత్తగా. సో ఇంకా ఓపెన్ చేయలేదు, కేఎఫ్సీ ఆర్డర్స్కి వాడుతున్నారనమాట. ఓన్లీ కేఎఫ్సీ ఆన్లైన్ ఆర్డర్స్ అవి ఒకటే, జొమాటో స్విగ్గీ మళ్ళీ అవి వర్క్ అవుతున్నాయి. సో ఇక మనం లేట్ చేయకుండా ముందుకు వెళ్దాం. ముందుకు వెళ్తే మనకి స్టీల్ ప్లాంట్ ఉంది, తర్వాత అగనంపూడి కూడా ఉంది. ఇంకా ఇవన్నీ మెయిన్ జంక్షన్స్ అనమాట. ఇక్కడ ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంటుంది. మేము ఈవినింగ్ వెళ్తున్నాం. ఈవినింగ్ వెళ్ళడం వల్ల మాకు ట్రాఫిక్ ఎక్కువ ఉండాలి, కానీ మా అదృష్టం బాగుండి కొంచెం ట్రాఫిక్కే ఉంది. సో ఇక్కడనే మనకి సెకండ్ హ్యాండ్ కార్ సేల్స్ ఉంటాయి లెఫ్ట్ సైడ్లోనే. ఇంకా మనకి చూసుకుంటే ఈ రైట్ సైడ్లో మన డీమార్ట్ కూడా ఉంటుంది కొంచెం ముందుకు వెళ్తే. ఈ రూట్లోనే మనకి ఆల్మోస్ట్ చాలా షాపింగ్ మాల్స్ కూడా ఉంటాయన్నమాట. కానీ షాపింగ్ మాల్స్లో మనకు కనిపించవు, ఎందుకంటే రోడ్డు పక్కన ఉంటాయి కదా, ఏవో మనం హోటల్స్ కానీ ఏమనుకుంటాం అనమాట. షాపింగ్ మాల్స్ అంటే మనకి ఫర్నిచర్ షాప్స్ కానివ్వండి, ఇంకా అటువంటి షాప్స్ అన్నీ ఉంటాయి ఈ లెఫ్ట్ రైట్ సైడ్లో. ఇంకా మిడిల్లో గ్రీనరీ కొంచెం తక్కువ ఉంది, కొంచెం ఎక్కువైతే అందంగా కనబడుతుంది కదా. ఇంకా మనం ముందుకెళ్తే మనకి గ్రీనరీ ఇంకా బాగుంటుంది. మనం ఏ ఊరంటే స్టీల్ ప్లాంట్ దాటిన తర్వాత గ్రీనరీ చాలా బాగుంటుంది. సో మొత్తం వీడియో చూడండి, మొత్తం వీడియో చూస్తే మీకు గ్రీనరీ ఎంత ఉందో కనబడుతుంది. ఈ వీడియో నేను ఈవినింగ్ తీసే కాబట్టి మనకి సన్ చాలా బాగా కనబడుతున్నాడు. యాక్చువల్గా మనకి గ్రీన్ సిగ్నల్ పడింది కాబట్టి ఇక్కడ సిగ్నల్ లేకుండా హ్యాపీగా వెళ్ళిపోతున్నాం. ఈ లెఫ్ట్కి వెళ్తే మనం స్టీల్ ప్లాంట్ ఉంది కదా, స్టీల్ ప్లాంట్ రోడ్కి వెళ్తాం. ఇంకా గాజువాక బైపాస్ రోడ్ నుంచి స్టీల్ ప్లాంట్ రోడ్కి వెళ్తాం. అలాగే మనం పోర్టుకు కూడా వెళ్ళిపోవచ్చు. సో ఇంకా మనం ముందుకు వెళ్తే మనం స్టీల్ ప్లాంట్కి వెళ్తాం. స్టీల్ ప్లాంట్ నుంచి అలా అగనంపూడి వెళ్తాం. అక్కడ నుంచి నేను బ్లాగ్ ఎండ్ చేస్తాను. ఇంకా మీకు విషయం చెప్పాలి ఏంటంటే, ఈ రోడ్లో వెళ్తున్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే వెహికల్స్ అనేవి ఎలా వస్తామని చెప్పలేము. మేము వెళ్ళేటప్పుడు చాలామంది చాలా ర్యాష్గా వెళ్ళడం, చాలా దారుణంగా వెళ్ళడం చూసాం అనమాట. ఒక ఇనోవా వెహికల్ వచ్చింది, వాడైతే హార్న్ కొడుతూనే ఉన్నాడు. ఎందుకు కొడుతున్నాడో మాకు అర్థం కాలేదు. వాడికి వెళ్ళే సైడ్ ఉంది, ముందు వెళ్తుంది కదా ఇనోవా, ఆ ఇనోవానే. యాక్చువల్గా ట్యాక్సీ వెహికల్స్ ఎక్కువ స్పీడ్గా వెళ్తాయి. అలా వెళ్ళడానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, డ్రైవర్కి బాగా ఎక్స్పీరియన్స్ ఉంటుంది, సో అందుకని చెప్పేసి స్పీడ్గా వెళ్తాడు.
అలా కాకుండా ఇంకోటి ఏంటంటే స్లోగా వెళ్తే కస్టమర్ ఎక్కడ వాడి పని లేట్ చేస్తాడని చెప్పేసి స్పీడ్గా వెళ్తాడు. సో వాళ్ళ స్వార్థం కోసం చూసుకొని ఏమైనా ప్రమాదం జరిగితే వాళ్ళైతే ఏం చేయలేరు. యాక్చువల్గా ఇప్పుడైతే మా స్కూటీ బ్రేక్ పడలేదన్నమాట. ఆల్మోస్ట్ ఆటోకి పెట్టేద్దరు మా వాడు వెళ్ళి. అప్పటికి నేను చెప్తున్నా ఉన్నాను స్లోగా వెళ్ళరని చెప్పేసి. మేమంతా స్పీడ్ వెళ్ళలేదు, సిక్స్టీ వెళ్తున్నామండి. సిక్స్టీ వెళ్తేనే మా స్కూటీ బ్రేకులు పట్టలేదు. సో అర్థం చేసుకోండి, స్కూటీ వాళ్ళు కొంచెం బైక్ మీద స్లోగా వెళ్ళండి. ఎందుకంటే స్కూటీ బ్రేకులు ఎప్పుడు పడతాయో ఎప్పుడు పట్టవో మనం చెప్పలేం. ఒకవేళ డిస్క్ అయితే పర్లేదు, డిస్క్ కాకుండా నార్మల్ బ్రేక్ అయితే మాత్రం మనం డిస్క్ అయిపోతాం. సో ప్లీజ్ అర్థం చేసుకుని స్లోగా వెళ్ళండి. అయితే నేను బైక్ మీద అప్పుడప్పుడు స్పీడ్గా వెళ్తుంటాను. స్పీడ్గా వెళ్ళినా ఒకవేళ బ్రేక్ ఫెయిల్ అయినా బైక్ని ఎలా కంట్రోల్ చేయాలో నాకు ఒక ఐడియా ఉంటుంది. కానీ స్కూటీని ఎలా కంట్రోల్ చేయాలో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే బ్రేక్ ఫెయిల్ అయిన తర్వాత వాడి గేర్స్ ఉండవు, ఎలా ఆపుతాం? బైక్ అనుకోండి గేర్ డౌన్ చేస్తే బైక్ స్లో అయ్యే ఛాన్స్ ఉంటుంది. కానీ స్కూటీ అలా స్లో అవుతుంది కదా. సో అందుకే స్లోగా వెళ్ళి జాగ్రత్తగా వెళ్ళడం మంచిది. సో ఇక్కడ నుంచి మనకి గ్రీనరీ కొత్తగా ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడతో మనకి హౌసెస్ అని ఎండ్ అవుతాయి. తర్వాత మనకి మొత్తం గ్రీనరీ కనబడుతుంది, బోత్ సైడ్స్లో కనబడుతుంది. సో ఇక మనం ముందుకు వెళ్ళిపోదామా? వెళ్ళిపోయి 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 అలా టోల్గేట్ దగ్గరికి వెళ్దాం. టోల్గేట్ కన్నా ముందు మనకి steel plant gate వస్తుంది అనమాట. సో మనందరికీ తెలుసు కదా అక్కడ ఒక ఉద్యమం నడుస్తుందని చెప్పేసి, visakha vukku andhrula hakku అని చెప్పేసి. సో అది కూడా మీకు చూపిస్తాను. ఇంకా మనం ముందుకెళ్తే టోల్గేట్ వెళ్తాం. టోల్గేట్లో మనం టోల్ చార్జ్ ఏం కట్టక్కర్లేదు కాబట్టి అలా ముందుకెళ్ళి aganampudi దగ్గరికి వెళ్ళి రేపటి వ్లాగ్లో మీకు ఒక టెంపుల్ ఉంది, టెంపుల్ చూపిస్తాను. ఈరోజు అయితే మాత్రం ఆ సిగ్నల్ దగ్గర నుంచి వ్లాగ్ని అయితే ఎండ్ చేస్తాను. ఎందుకంటే వ్లాగ్ చాలా పెద్ద అయిపోతుంది. రేపటి వ్లాగ్ మాత్రం ఒక ట్వంటీ మినిట్స్ అలా రావచ్చు. ప్లీజ్ కొంచెం కోఆపరేట్ చేసి చూసేయండి. మీకోసం ఒక సెవెంటీన్ మినిట్స్ అలా చేసేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మరీ మీ ట్వంటీ మినిట్స్ టైంని నేను తీసుకోవాలనుకోవట్లేదు. రోజుకొక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇస్తే చాలు నాకు. మీరు వ్లాగ్స్ అవి చూస్తున్నందుకు చాలా చాలా thanks. ఎందుకంటే మీరు చూస్తున్నారు కాబట్టి నేను చేస్తున్నాను. మీకు చెప్పే కదా గ్రీనరీ వస్తుందని చెప్పేసి, చూసారా మధ్యలో చెట్లు ఎక్కువగా ఉన్నాయి, గ్రీనరీ చాలా బాగా కనబడుతుంది. నాకైతే ఒక మంచి రోడ్లో వెళ్తున్నా అనిపిస్తుంది. మంచు పడిందంటే మాత్రం ఒక లెక్కలా ఉంటుంది ఈ రోడ్డు. అసలు మనం ఫారిన్ కంట్రీస్ని దాటిపోతాం, ఆ ఆ రేంజ్లో ఉంటుంది ఒకవేళ మంచు పడితే. కానీ మనకు మంచు కురవదు కదా, జస్ట్ మనకి స్మాగ్ వస్తుంది అంతే. ఫాగ్ స్మాగ్ వస్తాయి. స్మాగ్ అంటే ఏం కాదండి, మన వెహికల్స్ నుంచి పొగ వస్తుంది కదా, ఆ పొగ ప్లస్ ఆ అట్మాస్ఫియర్లో ఉండే మంచు రెండు కలిసి స్మాగ్గా తయారవుతాయి అన్నమాట. అంటే smoke plus fog equal to smog అవుతుందన్నమాట. యాక్చువల్గా మా ఇంజనీరింగ్లో చదువుకున్నాం, ఇంజనీరింగ్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్లో. సో మీరు కూడా సివిల్ స్టూడెంట్స్ కానీ లేదా ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్ చదువుతూ ఉంటే మీకు తెలుస్తుంది. సో లెఫ్ట్ సైడ్లో మనకి పెద్ద రిజర్వేర్లా కనబడుతుంది. బట్ అది రిజర్వేరో కాదో నాకైతే తెలియదు, ఒకటి మీకు తెలిస్తే చెప్పండి. ఎందుకంటే నేను ఎప్పుడు అటువైపు వెళ్ళలేదు.
కానీ మీకు RESERVOIRS కూడా చూపిస్తాను రేపటి వ్లాగ్లో, బాగుంటుంది. సో ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో పెట్రోల్ బంక్ ఉంటుంది, రవిరేస్ అని చెప్పేసి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇక్కడే డీజిల్ కొట్టేస్తారు చాలామంది, ఎందుకంటే ఇక్కడ డీజిల్ చాలా బాగుంటుందని చెప్పేసి చాలామంది చెప్పారు. సో మ్యాక్స్ నేను కూడా ఎప్పుడు అక్కడే కొట్టేస్తాను డీజిల్. ఇంకొంచెం ముందుకెళ్తే మనకి వచ్చేస్తుంది steel plant gate వస్తుంది అనమాట. కానీ ఈ ఏరియా మాత్రం యాక్సిడెంట్ ప్రోన్ ఏరియా అనమాట, చాలా స్లోగా వెళ్ళడం బెటర్. నా బీటెక్ ఫైనల్ ఇయర్లో ఒక ప్రాజెక్ట్ చేసాం. ఆ ప్రాజెక్ట్ ఏంటంటే మన లంకెలపాలెం ఉంది కదా, లంకెలపాలెం నుంచి తకరపల్స నేషనల్ హైవేలో యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్ని ఫైండ్ చేయడం అనమాట. సో మేమైతే చాలా ఏరియాస్ని ఫైండ్ చేసాం యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్ని. అండ్ ఆ ఏరియాలో చాలా యాక్సిడెంట్స్ జరిగాయి. సో ఆ ప్రాజెక్ట్ గురించి కూడా కొన్ని డీటెయిల్స్ మీకు తొందరలోనే చెప్తాను. సో మనమైతే ఆల్మోస్ట్ వచ్చాము, ఎక్కడికంటే steel plant gate దగ్గరికి వచ్చాం. ఈ లెఫ్ట్ సైడ్లో మనకి ఉద్యమాలు జరుగుతున్నాయి. సో అక్కడ మనకి visakha vukku andhrula hakku అనే నినాదంతో ఒక పోరాటం జరుగుతుంది. సో చూడాలి మరి ఏమవుతుందో. అక్కడ మనకి కనబడుతుంది కదండి, అదే మన visakhapatnam steel plant gate అనమాట. సో అలా లోపలికి వెళ్తే మనం స్టీల్ ప్లాంట్కి వెళ్తాం. మనం రేపటిలో అటు నుంచి బయటకు వస్తాం. కానీ స్టీల్ ప్లాంట్ మొత్తం కవర్ చేయలే, కానీ కొన్ని ప్లేసెస్ కవర్ చేశాను. తొందరలోనే మిగిలిన స్టీల్ ప్లాంట్ కూడా కవర్ చేస్తాను. సో మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా ఏమైనా కవర్ చేసేయగలం. సో ప్రతి వ్లాగు చూడండి. సో ఇలా మనం ముందుకు వెళ్తే మనం టోల్గేట్ దగ్గరికి వెళ్ళిపోతాం. ఇంకా ఇక్కడ నుంచి మనకి గ్రీనరీ చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి ఈ ప్లేస్ని చూసారా, మొత్తం హౌసెస్ తక్కువ ఉంటాయి. సో అందువల్ల మనకి గ్రీనరీ ఎక్కువ ఉంటుంది అనమాట. యాక్చువల్గా మేము వెళ్ళేటప్పుడు ఈ ఆటో వాడు ఏం చేశాడంటే అడ్డంగా ఆపేశాడు. దానివల్ల ముందు స్కూటీ వాడు ఆపాడు, దానివల్ల మేము ఆపాం. కానీ మా వెనకాతల వచ్చే బస్సు మాత్రం హార్న్ కొడుతూనే ఉంది. మా చెవులు గీ గీ అంటున్నాయి. ఈ లెఫ్ట్ సైడ్లో పోలీస్ స్టేషన్ ఉంటుంది. ఇక్కడ మ్యాక్స్ వెహికల్స్ చెక్ చేస్తారనమాట. సో జాగ్రత్తగా వెళ్ళడం మంచిది. వెహికల్ వెళ్ళేటప్పుడు మన వెహికల్ కాగితాలను తీసుకెళ్తే చాలా మంచిది. లేకపోతే మొబైల్లో ఉంచుకున్నా ప్రాబ్లం లేదు, లేకపోతే మాత్రం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇంట్లో ఎవరైనా మన ఇంట్లో వాళ్ళు ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే వాళ్ళు మనకి పేపర్స్ పంపారంటే మనం చూపించవచ్చు, లేకపోతే మాత్రం ఇబ్బందే కదా. మనం ఇంకా ఇలా ముందుకెళ్తే మాత్రం మంచి గ్రీనరీ ఉంటుంది. రైట్ సైడ్లో బిల్డింగ్స్ కనబడుతున్నాయి, కానీ మనకి దానికన్నా ముందు గ్రీనరీ కూడా ఉంది. సో ముందు మనకి బాగా కనబడుతుంది కదా, ఆకాశం కూడా మంచి కలర్లో ఉంది. యాక్చువల్గా లైట్ ఫెయిల్ అవుతుంది. సో లైట్ ఫెయిల్ అయితే మనం వ్లాగ్ కంటిన్యూ చేయడం చాలా కష్టం. అందుకని చెప్పేసి మనం కొంచెం స్పీడ్గా వెళ్ళమన్నాను. అయినా కూడా వాడు ఫార్టీ దాటట్లేదు, ఎందుకంటే మరి బ్రేక్స్ అవి పట్టలే కదా, ఏమాత్రం తేడా జరిగినా ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటాయి. సో మన జాగ్రత్తలో మనం ఉండడం చాలా మంచిది ఈ రోజుల్లో, ఎందుకంటే ఎప్పుడు అలా ఉండడం చెప్పలేం కాబట్టి. సో చూసారా, లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో మనకి గ్రీనరీ బాగా కనబడుతుంది, మిడిల్లో కొంచెం గ్రీనరీ తగ్గింది. యాక్చువల్గా హైవేలో మిడిల్లో గ్రీనరీ ఎక్కువ ఉంటే ఆ అటుపక్క నుంచి వచ్చే వెహికల్ యొక్క లైట్ మనం తగలకుండా ఉంటుంది. అదే హై బీమ్లో పెట్టుకొస్తారు హైవేలో, ఆ హై బీమ్ మన కళ్ళలో తగిలిందంటే మనకి ముందు రోడ్డు సరిగ్గా కనిపించదు. దానివల్ల కూడా యాక్సిడెంట్ జరిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి.
సో అందుకని చెప్పేసి మీరు వెళ్ళేటప్పుడు ఆ డివైడర్లో మొక్కలు తక్కువగా ఉంటే లేదా గ్రీనరీ తక్కువగా ఉన్నా లో బీమ్లో పెట్టుకుని వెళ్ళండి, అది బెటర్. ఎందుకంటే అటుపక్క వెళ్ళేవాడికి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. అదే హై బీమ్లో వెళ్ళారంటే, అంటే మీకు రోడ్ కనిపించకపోతే హై బీమ్లో పెట్టుకోవచ్చు, కనిపించి కూడా హై బీమ్లో పెట్టారంటే మాత్రం అది అటుపక్క వచ్చేవాడికి చాలా ఇబ్బంది కలుగుతుంది. సో మ్యాక్స్ హై బీమ్ గురించి లో బీమ్ గురించి తెలుసుకోండి. ఇంకా మనమైతే ఆల్మోస్ట్ టోల్గేట్ దగ్గరికి వచ్చాము. సో టోల్గేట్ చూద్దాం. టోల్గేట్ డబ్బులు కట్టుకుని తప్పించుకోవచ్చు బైక్ మీద అయితే. అదే కార్లో అయితే డబ్బులు కట్టేయాలి జాగ్రత్తగా, ఎందుకంటే మరి టోల్ చార్జెస్ కడుతున్నాయి కదా. టోల్ చార్జెస్తోనే మన నేషనల్ హైవేస్ కొత్త కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇంకా చాలా హైవే వర్క్స్ అవుతున్నాయి, అవి కూడా తొందరలో వ్లాగ్లో చెప్తాను. ఇంకా వాటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. సో మనం ముందుకెళ్ళి రైట్ తిరిగితే మనకి టోల్గేట్ వచ్చేస్తుంది. ఈ రూట్లో ఎక్కువ లారీలు వెళ్తున్నాయి చూసారా. ఆ లారీ లాగాలంటే అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవే అవ్వాలి, కానీ అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవే అవ్వాలంటే చాలా టైం పడుతుంది. ఎందుకంటే వర్క్ చాలా స్లోగా అవుతుందన్నమాట. ఇంకా ఒక దగ్గర ల్యాండ్ అక్విజిషన్ అవ్వాలని చెప్పే కదా పెందుర్తి దగ్గర. సో ల్యాండ్ అక్విజిషన్ అయితే మాత్రం అటుపక్క వర్క్ కూడా స్టార్ట్ చేస్తా అని చెప్పారు. బట్ టైం పడుతుంది. ఓనర్స్ వచ్చి మాట్లాడితేనే ల్యాండ్ ఇస్తా అని చెప్పారంట మరి వాళ్ళు. సో చూడాలి మరి ఏమవుతుందో. అలా ఇస్తే మాత్రం ఈ వే ఈ రూట్లో మనకి చాలా తక్కువ ట్రాఫిక్ ఉంటుంది. లారీ అయితే ఇటుపక్క రావాలన్నమాట అప్పుడు. సో మనమైతే వచ్చాం టోల్గేట్ దగ్గరికి. ఇలా కొంచెం ముందుకెళ్తే మన టోల్గేట్ వచ్చేస్తుంది. ఈ రోజుల్లో టోల్గేట్ దగ్గర మనకి ఫాస్ట్ లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే డబల్ చార్జెస్ వసూలు చేస్తున్నారనమాట. సో కుదిరితే అందరూ ఫాస్టాగ్ వేయించుకోండి, లేకపోతే డబుల్ చార్జెస్ కట్టాల్సి వస్తుంది. నేనైతే ఒకసారి పే చేశాను, ఇంకొకసారి కట్టకూడదని చెప్పేసి ఫాస్టాగ్ చేయించాను అనమాట. ఫాస్టాగ్ ఉంటే మనం తొందరగా వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే జస్ట్ స్కాన్ చేసి స్కాన్ చేస్తుంది, మనం అలా ముందుకు వెళ్ళిపోతాం అనమాట. సో చాలా బాగుంటుంది ఫాస్టాగ్ ఉంటే మాత్రం. సో ఇక మనం ముందుకు వెళ్తే మనకి అగనంపూడి వస్తుంది. అక్కడితో నేనైతే బ్లాగ్ నేను చేస్తాను. ఇక్కడ కూడా మన గ్రీనరీ కొంచెం బాగుంది కదా, అంటే తక్కువగా ఉన్నా కూడా డిఫరెంట్గా ఉందన్నమాట. సో ఇక్కడ స్పీడ్ లిమిట్ వచ్చేసి సెవెంటీ అనమాట. కానీ నాకు కామెడీ అర్థం కావట్లేదు. టోల్ గేట్ నుంచి మనం కొంచెం ముందుకు వచ్చాం, ముందుకు రాగానే సెవెంటీ స్పీడ్ పెట్టాడు. అలా ఏ కారు వెళ్తుంది? మహా అయితే స్పోర్ట్స్ కార్ వెళ్తే, అంటే మొహాల్ కార్లు అంత స్పీడ్ వెళ్ళలేవు కదా, అంటే అంత తొందరగా స్పీడ్ని అందుకోలేవు కదా. అందుకుంటే కానీ సెవెంటీ అంటే ఒకేసారి అందుకోవడం కొంచెం కష్టం అనమాట. సో చూడాలి. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి అగనంపూడి మాత్రం వచ్చేస్తుంది. ఇక్కడ గ్రీనరీ బాగుంది, లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో మొత్తం చెట్లు. ఇలా ఉంటే రోడ్డు మనం అంత దూరం వెళ్ళొచ్చు, ఎందుకంటే మనకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో మొక్కలు ఉన్నాయి, వాటిని చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు కదా. ఇంకా మనం స్టీల్ ప్లాంట్ నుంచి ఈ అగనంపూడి గేట్ దగ్గర రావాలంటే, అదే అగనంపూడి జంక్షన్కి రావాలంటే nearly five to ten minutes పడుతుంది. మన అదృష్టం బాగుందంటే ఫైవ్ మినిట్స్లో వచ్చేయచ్చు. టోల్ గేట్ దగ్గర లేట్ అయిందన్న మాత్రం ఒక టెన్ మినిట్స్ పడుతుంది. సో ముందు చూసారా ఇన్నోవా ఎంత స్పీడ్గా వెళ్తుందో, మీకు చెప్పే కదా ఇన్నోవా ట్యాక్సీ డ్రైవర్ స్పీడ్గా వెళ్తున్నారని చెప్పేసి. ఆ ఇన్నోవానే పాపం మనం ఎంత స్పీడ్గా వెళ్ళినా కూడా మమ్మల్ని దాటలేకపోతున్నాడు. మేము పాపం వాడు ముందుకు వెళ్ళిపోతున్నాడు, ఏదో ఒక ట్రాఫిక్ జామ్ అవుతుంది, స్లో అవుతున్నాడు. మేమేమో ముందుకు వెళ్తున్నాం, మళ్ళీ వెనక్కి వచ్చేస్తున్నాడు. మళ్ళీ మేము ముందుకు వెళ్తున్నాం, మళ్ళీ వెనక్కి వస్తున్నాడు. సో మంచి ఫన్నీ అయితే అయింది మాత్రం ఆ రోజు. ఎందుకంటే ఆడు అత్తమాటికి హార్న్ కొడుతూనే ఉన్నాడు అలాగా. ఏంట్రా బాబు హార్న్ కొడుతున్నాడు అనుకుంటున్నాం, ఆడు ఆపట్లే హార్న్ అసలు. సో మంచి ఫన్నీ అయింది మాత్రం ఆ రోజు మాత్రం.
ఎందుకంటే హార్న్ వెంట ఉంటే చిరాకు వస్తుంది, ఇరిటేషన్, మనకి మిర్జాపూర్ మూవీ గుర్తొస్తుంది. ఇంకా అలా డైలాగ్స్ చేసుకుంటూ నవ్వుకున్నాను అనమాట నేను వర్మగాడు. యాక్చువల్గా ఈ వీడియోస్లో నేను వర్మ వెళ్ళాం. సో మిగిలిన వీడియోస్ కూడా చేద్దాం అనుకుంటున్నాం, కానీ టైం కుదరాలి కదా. టైం కుదిరితే ఖచ్చితంగా మంచి మంచి వ్లాగ్స్ మీకు అందిద్దాం అనుకుంటున్నాను. కానీ నాకు అంత రీచ్ రావట్లేదు, పర్వాలేదు, అయినా కూడా స్లోగా వస్తుంది. నేను రీచ్ కోసం ఎక్కువ ఆలోచించట్లేదు, కానీ బట్ వస్తే బాగుంటుందని అంతే, అంతకుమించేం కాదు. సో ఈ వీక్లోనే మీకు ఈ వీక్గా నెక్స్ట్ వీక్లో కానీ ఒక నా సక్సెస్ వీడియో ఇంకా నేను పడ్డ స్ట్రగుల్స్ అన్నీ కూడా ఒక వీడియోలో చేసి చెప్దాం అనుకుంటున్నాను. సో తొందరలోనే వీడియో వస్తుంది, because ఈ మంత్లో ఒక స్పెషల్ ఉంది, అది మీకు ఆ వీడియోలో చెప్తాను. సో మనమైతే అగనంపూడి టోల్గేట్ దగ్గరికి వచ్చాం. సారీ, టోల్గేట్ కాదండి, జంక్షన్ దగ్గరికి వచ్చాం. టోల్గేట్ ఆడి దాటేసాం కాబట్టి. సో మనకి సిగ్నల్ పడింది కాబట్టి కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్కి వెళ్దాం. ఎందుకంటే మీకు రేపటి వ్లాగ్లో షార్ట్ కట్ చూపిద్దాం అనుకుంటున్నాను కదా. షార్ట్ కట్ చూపించాలంటే అటుపై వెళ్ళాలి. సో అందుకని చెప్పేసి రేపటి వ్లాగ్లో మీకు షార్ట్ కట్ చూపిస్తాను, ఇంకా ఈ జంక్షన్ కూడా చూపిస్తాను, జంక్షన్ అటుపక్కన టెంపుల్ చూపిస్తాను. సో ఇక్కడ నేను వ్లాగ్ నేను చేయబోతున్నాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ ఎంతగానో సపోర్ట్ చేసినందుకు చాలా thanks. Thank you for your valuable support.